ఉమా పార్వతీశ్వర స్వామివారు,
అవదండి.
గోస నదిలో పునీతమైనటువంటి
అసలు ఎవరు వచ్చినా పట్టించుకునేవాడు ఎవడు ఉన్నాడు?
రామేశ్వర స్వామివారు,
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎవరో ముందుకు వస్తున్నారంటే వెనకాల సపోర్ట్ చేసి వాళ్ళు
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు,
చేసుకోకుండా ఉండడం కోసం అప్పుడు విరమించుకున్నాను.
ఏం చేసినా కాంట్రవర్సీ వచ్చారు.
వీరభద్ర స్వామివారు.
ఏది చేయకుండా ఉంటాం ఉత్తమం.
అదే పాలసీ ఇక్కడ. రన్ చేయడానికి ఎక్కువ కానీ నేను రన్ చేసి చేయవలసింది. ఆ బోర్డు చెప్తాను కానీ నేను రన్ చేయను.
ఏంటంటే ఇక్కడ ఏదో చేస్తావు చీరలు పడతారు.
అద్భుతమైన దివ్య క్షేత్రం. కోస్త నది సమీపంలో ఉన్న తణుకు పట్టణానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రిలింగ శివాలయములు దేవతలతే నిర్మించబడిన ఈ దేవాలయం అతి పురాతనమైనది, అతి పవిత్రమైన క్షేత్రంగా అలరారుచున్నది. సర్వే జన సుఖినో భవంతు. నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం, M V L N Murthy, Amalapuram. శ్రావణ బహుళ ఏకాదశి, బహుళ ద్వాదశి, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు సంధి నక్షత్రమునందు స్వామివారిని దర్శించుకొనుట జరిగినది. సర్వే జనా సుఖినో భవంతు.